అక్బర్కు బీర్బల్ విందు. ఒకరోజు అక్బర్ బీర్బల్ అంతఃపుర ఉద్యానవనంలో విహరిస్తున్నారు. అది చలికాలం, బాగా మంచు కురుస్తుంది. ఆ సమయంలో ఒక బీద బ్రాహ్మణుడు శరీరంపై సరైన దుస్తులు లేకుండా ద్వారం దగ్గరే నిలబడి ఉండడం ఇద్దరు చూస్తారు. అక్బర్ పెద్దగా ఏం కావాలి అని అడిగాడు. అప్పుడు అతను, మహాప్రభు, నేనొక పేద బ్రాహ్మణుడిని. నా కూతురు యుక్త వయస్కురాలైంది. ఆమెకు వివాహం చేయాలి. కానీ ఆమెకు పెళ్లి చేయడానికి నా వద్ద తగినంత ధనం లేదు. తమరు నాకేదైనా పని చూపిస్తే నేను నా కూతురి వివాహాన్ని చేయగలుగుతాను. మీకు ఆజన్మాంతం రుణపడి ఉంటాను అని అన్నాడు దీనంగా. అప్పుడు అక్బర్కు అతడిని పరీక్షించాలనే తలంపు కలిగింది. సరే, నీకు కావాల్సినంత ధనం ఇస్తాను. దానితో నీ కూతురి వివాహం చేసుకో. అలాగే నీ జీవితానికి కూడా లోటు లేకుండా చేస్తాను. కానీ నువ్వొక పని చెయ్యాలి. అదిగో ఆ చెరువును చూసావు కదా అంటూ ఉద్యానవనంలోని చెరువును చూపించి, ఆ నీళ్లల్లో ఈ రాత్రంతా నువ్వు గొంతు వరకు మునిగి నిలబడాలి. రేపు ఉదయం వరకు నీవు జీవించి ఉంటే నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే అని అన్నాడు. పాపం, అసలే ముసలివాడు, పైగా చలికాలం, మంచు నిండిన ఆ నీటిలో మునిగితే చనిపోవడం ఖాయం. కానీ తన పేదరికం పోతుందని అక్బర్ చక్రవర్తి మాటలకు అంగీకరిస్తాడు. బీర్బల్ జరుగుతున్నదంతా చూస్తున్నాడు, కానీ ఏం మాట్లాడలేదు. అక్బర్ మాట ప్రకారం ఆ బ్రాహ్మణుడు చెరువులో గొంతు మునిగేటట్లు నిలబడ్డాడు. తెల్లవారిపోయింది. అతడు మరణించి ఉంటాడని అక్బర్ భావించాడు. కానీ ఆశ్చర్యంగా ఆ ముసలివాడు జీవించే ఉన్నాడు. అతను అక్బర్ చక్రవర్తికి చేతులు జోడించి, ప్రభు, తమరు చెప్పినట్లే చెరువులో నిలబడ్డాను. ఇక నా కష్టాలు దూరం చేయవలసిన బాధ్యత మీదే అని అన్నాడు. అక్బర్ చక్రవర్తికి మహా ఆశ్చర్యంగా అనిపించి, అవును, రాత్రంతా నువ్వెలా చల్లని నీళ్లల్లో నిలబడి ఉండగలిగావు అని అడిగాడు. మహాప్రభు, రాత్రంతా ఆకాశాన్ని చూస్తూ అంతఃపురంలోని దీపాలను చూస్తూ గడిపాను అన్నాడు. అది విని తాను ఆ వృద్ధుడికి ఇస్తానన్న బహుమతులు ఇవ్వనన్నాడు. కారణం, అతడు రాత్రంతా అంతఃపురంలోని దీపాల వేడిమిని గ్రహించాడని, అందుకే అతడికి చలి వెయ్యలేదని అన్నాడు. ఆ మాటలకు పాపం ఆ బ్రాహ్మణ ముదుసలి ఆశ్చర్యపోయాడు. బీర్బల్కు ఈ అన్యాయానికి తగ్గ న్యాయం చెయ్యాలి అనిపించింది. వెంటనే అతడికి ఒక ఆలోచన వచ్చింది. ఆ మరుసటి రోజు అక్బర్ చక్రవర్తి ఆస్థానానికి వెళ్ళి, మహారాజా, నేను ఈ మధ్య ఒక కొత్త రుచికరమైన వంటను కనుగొన్నాను. అది మీరందరికీ రుచి చూపించాలని ఆతృతగా ఉంది. కనుక తమరు సపరివారంగా రేపు మా ఇంటికి రావాల్సిందని కోరుచున్నాను అని అన్నాడు. బీర్బల్ ఆహ్వానాన్ని అక్బర్ చక్రవర్తి అంగీకరించి ఆ తరువాత రోజు సపరివారంగా బీర్బల్ ఇంటికి వెళ్ళాడు. వారందరినీ ఆహ్వానించి ఆసనాలపై కూర్చుండబెట్టి, నేను వంట సిద్ధం చేస్తాను అంటూ ఇంటి వెనుక ఉన్న పెరటివైపు వెళ్ళిపోయాడు.
చాలాసేపు గడిచిపోయింది. ఆకలితో అందరి కడుపులు కాలసాగాయి. అక్బర్కు ఆకలితో నీరసం వచ్చేసింది. బీర్బల్ మీద పీకల దాకా కోపం ముంచుకు వచ్చింది. వెంటనే బీర్బల్ ఏం చేస్తున్నాడో చూద్దామని అలా పెరట్లోకి వెళ్ళాడు. అక్కడ జరుగుతున్న తంతు చూసి నోట మాట రాక అలాగే నిలబడిపోయాడు. కొద్దిసేపటికి బీర్బల్ వెనక్కి తిరిగి చూసి, మహారాజా, తమరెందుకు ఇక్కడికి వచ్చారు? ఇదిగోండి, ఇప్పటికో ఇంకాసేపటికో వంట అయిపోవచ్చండి, మీరు విశ్రాంతి తీసుకోండి అని వినయంగా చెప్పాడు. దానితో అక్బర్ చక్రవర్తికి విపరీతమైన కోపం వచ్చింది. బీర్బల్, నీకేమైనా పిచ్చి పట్టిందా? కుండనేమో చెట్టు కొమ్మకు తగిలించావు, మంటేమో చెట్టు మొదట్లో పెట్టావు. ఆ మంట వేడి అక్కడి దాకా చేరటం సాధ్యపడుతుందా? కుండలోని పదార్థాలు ఉడుకుతాయా? నువ్వు కావాలనే ఇదంతా చేస్తున్నావు. నన్ను అవమానపరచాలని నీ ఇంటికి విందుకు ఆహ్వానించావు. దీనికి నువ్వు తగిన శిక్షను అనుభవిస్తావు అని వెనక్కి తిరిగి వెళ్ళబోయాడు. మహారాజా, క్షమించాలి, మీకు ఎందుకంత కోపం వచ్చిందో నాకు అర్థం కావడం లేదు. ఎక్కడో అంతఃపురంలోని దీపాల వేడి చెరువులో ఉన్న ముసలి బ్రాహ్మణుడు గ్రహించగాలేనిది నాలుగడుగుల ఎత్తు ఉన్న ఆ కుండ గ్రహించలేదా అన్నాడు బీర్బల్. ఆ మాటలు విని అక్బర్ చక్రవర్తి బీర్బల్ చర్య వెనుక ఉన్న అసలు ఉద్దేశాన్ని పసికట్టాడు. వెంటనే అతని తెలివికి ఎక్కడా లేని నవ్వు వచ్చింది. ఆనందంతో బిగ్గరగా నవ్వుతూ, బీర్బల్, అమోఘం, అద్భుతం! నా తప్పును తప్పని చెప్పకుండా నాకు కనువిప్పు కలుగజేశావు. ఈ క్షణమే ఆ బ్రాహ్మణునికి తగిన రీతిగా సన్మానిస్తాను అని అప్పటికప్పుడు ఆ బ్రాహ్మణుడిని రప్పించి విలువైన బహుమతులతో సన్మానించాడు అక్బర్. బీర్బల్ ఎంతో సంతోషించి అందరికీ రుచికరమైన వంటలతో విందు చేసి సంతృప్తిపరిచాడు.